హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి, అది మన mukunda jewellers. సో మన Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, మేకింగ్ ఛార్జెస్ 0. సో అలాగే మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి కదా మనకి.
అవును సార్.
సో ఎన్ని రకాల స్కీమ్స్ అవైలబుల్గా ఉన్నాయి?
3 టైప్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయి సార్ మన దగ్గర.
సో కావాలంటే ఫోన్ చేసి డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, క్లియర్గా కనుక్కొని స్కీమ్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. మన mukunda jewellers చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న జ్యువెలరీని తయారు చేయడం మా mukunda jewellers ప్రత్యేకత అండి. మన mukunda jewellers బ్రాంచెస్ వచ్చేసి Kukatpally, కొత్తపేట, సోమాజిగూడ అండ్ ఖమ్మం. ఒకవేళ మీకు నచ్చిన ఐటమ్ని కొనుక్కోవడానికి షోరూమ్ విజిట్ చేయలేకపోతే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను, వాళ్ళకి వాట్సాప్ ద్వారా స్క్రీన్ షాట్ పంపించేసి ఆన్లైన్లో మీరు డిస్కస్ చేసుకొని చక్కగా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బంగారం బంగారంలాగా మీ ఇంటికి వచ్చేస్తుంది. సో ఈ రోజు ఐటమ్స్ అయితే మీరు చూసేయండి, చాలా చాలా బాగుంటాయి మృదుల. సో nacklace collection చాలా చాలా బాగుంది నేను తీసుకొచ్చింది. సో ఫస్ట్ మనం తక్కువ వెయిట్ ఉన్న దగ్గర నుంచి వచ్చేద్దామా?
Okay sir.
Right, ఏ ఐటమ్ చూపిస్తున్నావు?
ఇది సార్.
ఓకే, ఐటమ్ ఒకసారి దగ్గరికి వచ్చి పూర్తిగా చూసేయండి. దీని గురించి చెప్పమ్మా.
ఇది మనకి డీప్ యాంటిక్ వర్క్ వస్తుంది సార్.
ఓకే
యాంటిక్లో మనకి మిడిల్ పార్ట్ వచ్చేసరికి అమ్మవారితో వచ్చింది, సైడ్స్ వచ్చేసరికి పీకాక్స్ వస్తుంది.
ఓకే ఓకే
అక్కడక్కడ మీకు ఎమరాల్డ్ స్టోన్ స్టడెడ్గా వచ్చింది సార్ విత్ design వర్క్తో.
okay ఓకే
కిందంతా ఎమరాల్డ్ అండ్ పర్ల్స్ హ్యాంగింగ్స్తో వచ్చింది, బీడ్స్ అవి హ్యాంగ్ అయ్యాయి.
okay ఓకే.
విత్ బ్యాక్ చైన్తో మనకి 27 గ్రామ్స్ వస్తుంది సార్.
27 గ్రామ్స్ చూసారా? బ్యాక్ చైన్తో 27 గ్రామ్స్ అనమాట. 2 తులాల 7 గ్రాములు అండి. సో కొందరు నన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, తులంకి ఎన్ని గ్రాములు, తులంకి ఎన్ని గ్రాములు అంటున్నారు. 10 గ్రామ్స్ అండి. 10 గ్రామ్స్ అంటే మేము ఇక్కడ ఒక తులం అన్నమాట. ఒక తులం అంటే 2 తులాల 7 గ్రాములు ఈ చక్కటి నెక్లెస్ అందుబాటులో ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది ఈ కలెక్షన్ సార్.
ఓకే
ఇది వచ్చేసరికి మనకి కాంబినేషన్ వర్క్ వచ్చింది, అమ్మవారు అండ్ పీకాక్స్ అండ్ పచ్చి వర్క్ కాంబినేషన్ వచ్చింది సార్.
ఓకే రైట్.
కింద హ్యాంగింగ్స్ అంతా ఆల్టర్నేట్గా ఎమరాల్డ్స్ అండ్ పర్ల్స్ హ్యాంగ్ అవుతూ బీడ్స్ వచ్చాయి ఈ కలెక్షన్లో.
ఓకే,
వెయిట్ వచ్చేసరికి విత్ బ్యాక్ చైన్తో పాటు 29 వస్తుంది సార్ మనకి.
29 గ్రామ్సా?
అవును సార్.
సో 29 గ్రామ్స్లో it's beautiful necklace అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే అవకాశం కూడా మీకుందనమాట. అరే భలే ఉందండి, ఒక్కటి వేసుకున్నా చాలు కదా. సో అదే నెక్లెస్ కొనుక్కోవాలని చాలామందికి ఉంటుంది. అమ్మలో మీరు వెంటనే స్కీమ్ కట్టడం స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు కనపోయినా నెక్స్ట్ రాఖీ కన్నా కొంటారు మీ అన్నలన్నా ఎవరైనా మీ తమ్ముళ్ళన్నా. ఇప్పటి నుంచే నాకు ఏం వద్దురా, నువ్వు స్కీమ్ కట్టడం స్టార్ట్ చేయి, నాకు డబ్బులు ఇవ్వద్దు అని చెప్పండి, స్కీమ్ కట్టించండి. సో ఇదన్నమాట. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దామా. మా అక్క మాత్రం ఈ వీడియో చూడద్దు. Okay next.
ఇది మనకి వితౌట్ పెండెంట్ టైప్ వస్తుంది సార్.
ఓకే అమ్మా.
2 లేయర్స్గా వచ్చింది పీకాక్స్తో, మిడిల్ పార్ట్ అమ్మవారితో వచ్చింది.
ఓకే
మీకు డీప్ యాంటిక్ కాకుండా సెమీ యాంటిక్ వర్క్ వచ్చింది సార్.
ఓకే
బీడ్స్ కూడా మీకు ఎమరాల్డ్స్ కూడా చాలా పేల్ కలర్ వచ్చింది, కొంచెం గోల్డ్ హైలైట్ అవుతుంది వర్క్లో.
ఓకే.
వెయిట్ వచ్చేసరికి 37 గ్రామ్స్ వస్తుంది సార్ ఇది విత్ బ్యాక్ చైన్తో.
37 గ్రామ్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే అవకాశం కూడా ఉంది, మర్చిపోకండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవండోయ్.
916 హాల్ మార్క్ గల చక్కటి బంగారం. ఓకే, నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి కాంబినేషన్ వర్క్ సార్.
ఓకే
పచ్చి అండ్ పక్షి నక్షి వర్క్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే
స్టోన్స్ అంతా మనకి పచ్చి వర్క్లో వచ్చి పీకాక్స్తో వచ్చింది, వితౌట్ అమ్మవారి కలెక్షన్.
ఓకే
ఆల్టర్నేట్గా pearls and emerald beads hang అవుతూ వచ్చాయి. వెయిట్ వచ్చేసరికి 42 గ్రామ్స్ వస్తుంది సార్, విత్ బ్యాక్ చైన్తో పాటుగా.
ఓకే. చూసారండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? సో ఇది ఒకసారి చూడరా, దీని వెయిట్ కూడా చూసి చెప్పేసి అమ్మా.
ఇది మనకి కుందన్ వర్క్ వచ్చింది సార్. పాలిషింగ్ కూడా మీకు డీప్ వస్తుంది. వితౌట్ అమ్మవారు వచ్చింది, విత్ పీకాక్స్తో వచ్చింది టోటల్గా.
ఓకే,
వెయిట్ వచ్చేసరికి కొంచెం సాలిడ్గా వస్తుంది సార్, 48 గ్రామ్స్ వస్తుంది సార్ వితౌట్ బ్యాక్ చైన్.
48?
అవును సార్.
చాలా చాలా బాగుంది, చాలా గ్రాండ్ లుక్ ఉందండి. సో ఇవ్వండి ఈరోజు మీకు చూసిన ఐటమ్స్. మీకు నచ్చిందా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకున్నారా? ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా. సో స్కీమ్స్ కోసం అయితే మీరు డెఫినెట్గా ఫోన్ చేసి క్లియర్గా డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్లో కూడా మీరు స్కీమ్ అయితే జాయిన్ అవ్వచ్చండి. సో ఒక స్కీమ్లో జాయిన్ అవుతే మీరు తరుగు మంజూరు లేకుండా చక్కటి బంగారం మీ సొంతం చేసుకోవచ్చు 1 మంత్ బోనస్తో పాటు. సో అందులో 2-3 రకాలు ఉన్నాయన్నమాట. ఏ స్కీమ్లో జాయిన్ అవుతారని మీరు మీ ఇష్టంగా జాయిన్ అవ్వచ్చు. కేవలం 1000 రూపాయల నుంచి కట్టుకొని కూడా స్కీమ్ జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? సో ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా స్కీమ్ జాయిన్ అవ్వండి. లేదా మన షోరూమ్ని ఒకసారి విజిట్ చేయండి. మన షోరూమ్స్ వచ్చేసి Mukunda jewellers Kukatpally, Kothapet, Somajiguda and Khammam. Thank you so much watching. ఇన్స్టాగ్రామ్ని follow అవ్వండి, మంచి మంచి కంటెస్ట్లు పెడుతూ ఉంటాం. ఓకేనా? దాంట్లో పార్టిసిపేట్ చేయండి. మన Mukunda jewellers Kothapet and Khammam తప్పకుండా ఫాలో అవుతారు అనుకుంటున్నాను. Thank you so much.